తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు. వారే శ్రీ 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 Paripoornanda స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
మీ దివ్య చరణాలకు నా నమస్కారాలండి. చాలా సంతోషం. కుంకుమార్చనల విషయం అండి, చాలామంది ఏంటంటే ఇళ్లలో మేము చేసుకోవచ్చా కుంకుమార్చనలు అని అడుగుతూ ఉంటారు. అమ్మవారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా. కుంకుమ వాళ్ళు ధరిస్తున్నారుగా, పెట్టుకున్నప్పుడు ఇంట్లో చేసుకున్నాక నష్టం ఏంటి? అర్చన చేసిన కుంకుమ పెట్టుకుంటే ఇంకా మంచిది. వాళ్ళే అర్చన చేసుకోవడం అమ్మవారికి చాలా ఇది కదా. నేను ఎప్పుడు అంటుంటాను, ఇరవై నాలుగు నిమిషాలు పడుతుంది లలిత నిమిష, గంటకొక నిమిషం అమ్మవారికి మనం తిరిగిద్దాం. ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన అమ్మకి మనం గంటకొక నిమిష నిమిషం తీసుకుంటే ఇరవై నాలుగు నిమిషాలు.
రోజులో
అది కూడా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి, ఇంట్లో ఏ ఒత్తిడి లేకుండా, ఎవ్వరు ఇంకా తలుపు కొట్టరు అనుకుంటే హాయిగా అప్పుడే కూర్చోండి, ప్రశాంతంగా హాయిగా స్నానం చేసి అమ్మవారి దగ్గర కూర్చుని హాయిగా అమ్మవారితో కనెక్ట్ అయ్యి కుంకుమార్చన చేసుకుని ఆ కుంకుమ తీసిపెట్టి మీ పిల్లలకో మీ భర్తకో మీరో పెట్టుకోండి, తప్పేం లేదు,
అవునండి. శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చు గురువుగారు, వీటిపైనే సందేహం అంటారు.
హాయిగా పెట్టుకోవచ్చు. శ్రీ అంటేనే శ్రీ అంటేనే అమ్మ కదమ్మా. అమ్మ అమ్మ మనతో ఉందంటే ఇంకేంటి
కానీ ఎన్నో నియమాలు ఉంటాయి శ్రీచక్రం ఇంట్లో ఉంటే గనక.
అంటే అది అది కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. అది చాలా కొన్ని కొన్ని అంశాల పట్ల ఉంటుంది. అంటే మేరు పెడితే అలా ఉంటుంది. మేరు పెట్టక్కర్ లేకుండా, మేరు పెడితే నిత్యము అర్చన, దానికి నివేదన, మహానివేదన అవన్నీ ఉంటాయి. దానికి అనుబంధమైనటువంటివి కొన్ని ఉంటాయి. ఆ మేరు కాకుండా శ్రీ యంత్రము పెట్టుకుంటే తప్పేం లేదు. ఇప్పుడు మా దగ్గర ఇస్తాము శ్రీ యంత్రం అని ఒక ప్లేట్లో ఇస్తాము, అదే పెట్టుకుని కుంకుమార్చన చేసుకుంటారు. అది
ఇది మళ్ళీ మళ్ళీ మనం వారం వారం చక్కగా చేసుకోవచ్చు.
హాయిగా చేసుకోవచ్చు, హాయిగా చేసుకోవచ్చు.
మేరు మాత్రం అది
మేరు ఉండడం చాలా ఉత్కృష్టమైనది. కానీ అది ఉన్నప్పుడు దానికి ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ ఇంటికి ఎవరినో గెస్ట్ని పిలిచారు, ఒక మినిస్టర్ని పిలిచారు, దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలా?
ఖచ్చితంగా ప్రోటోకాల్
అది ఇప్పుడు ముఖ్యమంత్రి వస్తానన్నాడు అనుకోండి, దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తారా? అదే ప్రధానమంత్రి వస్తానన్నాడు అనుకోండి, దానికి తగ్గ ఏర్పాటు అంటే మన దగ్గర ఎంత ఉంటే అందులో ఉన్నతమైంది వాళ్ళకి ఇవ్వాలిగా.
అవును, ఉండాల్సిందే.
అది ఎందుకు మనుషులకి అలా పెట్టుకుంటున్నప్పుడు ఒక దైవికమైనటువంటిది పెట్టుకుని అలా ఆరాధన చేసేటప్పుడు ఆ ఆగమపరంగా దాన్ని చేయమన్నారు. నీకు అంత కుదరదన్నప్పుడు శ్రీయంత్రం చక్కగా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇది అది ఒకటే శక్తి, మన భక్తితో మనం ఆరాధించేది. నేను ఎప్పుడు అదే అంటుంటాను, మనం పట్టుకుంటే అమ్మని భక్తి, అమ్మే మనల్ని పట్టుకుంటే అది ముక్తి.
నిజం.
అక్కడి దాకా చేరుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఆ స్థాయి.
అది అక్కడికి చేరడానికి అమ్మ కోరేది ఏంటమ్మా మన నుండి? వస్తువులు పదార్థాలు కాదు, యథార్థాన్ని కోరుకుంటుంది. యథార్థం ఏంటి? మన మనస్సు. బయట పదార్థం అది మనం అమ్మకు పెడతాం, అది ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. కానీ మన మనస్సు యథార్థం, అది ఆవిడికి ఇవ్వగలగాలి, ఆవిడతో కనెక్ట్ అవ్వగలగాలి.
ఏం చేస్తే అమ్మకి కనెక్ట్ అవ్వగలుగుతాం? ఇవాళ రోజుల్లో యూత్ని ఎక్కువ చూస్తున్నామండి. యువత స్పిరిచువల్ టూర్స్ అని వెళ్తున్నారు, ఆధ్యాత్మికంగా వారి ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు.
అవును, చాలా మార్పులు చాలా ఉన్నాయి. వాళ్ళ ఇన్క్విసిటీ పెరిగింది, వాళ్ళల్లో బయట భౌతిక ప్రపంచాన్ని చూస్తున్నారు.
తెలుసుకోవాలి.
ఇదంతా ఒక దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది అనేది కూడా అర్థమైపోతుంది. అందుకని వాళ్ళలో ఆ మార్పు వస్తుంది. నా అభిప్రాయం ఏంటనంటే, మనస్సుని మనము ఒక దాంట్లో లగ్నపరిచి, ఒక గురువు అనేటువంటి, గురువు అంటే నా దృష్టిలో గురు గురు అంటే ఒక గాడి, ఒక గాడిలో పడడం మనస్సు.
గురు
ఆ గాడిన పడడం అనేటువంటిది కరెక్ట్గా కనుక ఫిక్స్ అయితే వాళ్ళకి ఆ పాత అనేది వెళ్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఎవరు కరెక్ట్ గురువు? ఎవరు పడితే వాళ్ళు మేము ఇది చెప్పింది కరెక్ట్, మేము ఇలా చేస్తాం, మేము ఈ కర్మ చేస్తాం, ఈ హోమం చేస్తాం, ఆ మంత్రం చేస్తాం, ఇది చేసి పోగొడతాం, అది చేసి, అవన్నీ కూడా వ్యవహారికములే. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటనంటే వాళ్ళకి సింపుల్ థింగ్, లలితని స్పష్టంగా నేర్చుకుంటే వాళ్ళు ఎలా అంటే ఆ ఉచ్చారణ లోపల ఆ ధ్వని, ఆ స్పందన, అంటే హృదయంలో ఆ స్పందించాలి, దాని సింప్లిఫైడ్ మీనింగ్ తెలుసుకుని కనెక్ట్ అయ్యి ఇరవై నాలుగు నిమిషాలు ఒక రోజుకి కేటాయించి అలా కూర్చుని, అమ్మ కూడా అక్కర్లే, అక్కడ దీపారాధన చేసి కూర్చుంటే చాలు.
చేసుకుంటారు.
కూర్చుని మంచి ధూపం పెట్టి దీపం పెట్టి అలా కూర్చుంటే దీపమే అమ్మ, దీపం జ్యోతి పరం బ్రహ్మ కదా. వాళ్ళు దీపారాధన చేసి ఆ లలిత పారాయణ చేస్తే లలితా సహస్రం అనేది ఈ సృష్టిలో I can challenge, Lalitha Sahasram ముందు ఏ మతాల యొక్క మంత్రాలు కానీ వాళ్ళ ఇది కానీ ఏది కానీ అన్నీ గొప్పవే, ఏది తక్కువ కాదు. కానీ ఒక లలిత ముందు ఇవన్నీ కూడా ఎక్కడో ఉంటాయి. లలిత అనేది సర్వసమగ్రమైనటువంటి అరవై నాలుగు వేల కోట్ల మంత్రాలు నిక్షిప్తమైనటువంటి మహాశక్తి మంత్రం అది. ఒక లలితలో ఉంది అది. దాని మీద బాగా రీసెర్చ్ చేశారు. మిగతా మతాల యొక్క వాళ్ళ మంత్రాలు, మన హిందూ సంస్కృతిలో ఉండేటువంటి విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, రుద్రము అన్నిటి మీద రీసెర్చ్ చేశారు. చేసి లలిత మీద చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనకు ఆల్ఫా, బీటా, తీటా, డెల్టా అని వేవ్స్ ఉంటాయి.
అవును.
లాస్ట్ది గామా. ఇది అందరికీ అసలు అందదు.
ఈ ఆల్ఫా అనేటువంటిది ఒక శాంతి, సాత్వికత. సో బీటా అనేటువంటిది కొద్దిగా రజోగుణము, కొద్దిగా విక్షేపము, వీటితో కూడుకున్నటువంటిది. అంటే అది కూడా ఉండాలి, బట్ అది ఎక్కువగా కోపం, తాపం వీటితో ఉంటుంది. ఈ తీటా అనేటువంటిది ఒక క్రియేటివిటీ, సృజనాత్మకత, లోపల నుంచి ఒక ఆర్టిస్టిక్గా ఒక అప్రోచ్, ఇవన్నీ కూడా. ఈ డెల్టా అనేటువంటిది నిద్రపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది, అలాగా పడుకోబెడుతుంది. గామా అనేటువంటిది యోగులు, ఋషులు వాళ్ళు సమాధితో పొందగలిగేటువంటి ఆ వేవ్స్, తరంగాలు. గామా వేవ్స్ ఎవరికి రావు. లలితా సహస్రనామాన్ని కనుక నిష్ఠతో కూర్చుని వేరే ఎటూ లేకుండా దీపారాధన చేసి మంచి ధూపం పెట్టుకుని, అందుకే నేను ఈ ధూపము దీపం అనేది గౌదర్బార్లు ఎందుకు కనిపెట్టానంటే ఒక అద్భుతమైన థెరపీ అది. మన మైండ్ని ముందు కామ్ చేస్తుంది, రిలాక్స్ అవుతాం.
రిలాక్స్ అయిపోతుంది.
ఆ రిలాక్సేషన్లో లలిత పారాయణ నేర్చుకుని అలా కనెక్ట్ అయితే, లలిత అనేది ప్రకృతి అమ్మ, సకల
అందరూ చదవచ్చండి, అందరూ పఠించవచ్చా?
అందరూ పఠించి తీరాల్సింది అది. అందరూ శైవం, వైష్ణవం, శాక్తేయం, సౌరం, గాణాపత్యం, స్కాందం, లేదా బౌద్ధం, క్రైస్తవం, ముస్లింలు, ఏం భేదాలు వద్దు. మనిషిగా నువ్వు పుట్టావు, నీకు మాటలు వచ్చు, నేర్చుకొని ఇదే చెయ్యి. మిగతా నీ మతం నీకు ఇష్టమైనటువంటిది నువ్వు ఏదైనా చేసుకో, కానీ ఇది మాత్రము ఏది లేకుండా ఒక దీపారాధన చేసి ఆ ధూపం పెట్టి, చక్కగా యోగ్యమైన ధూపము దీపం పెట్టి, కల్తీలు బిల్తీలు వాడకుండా పర్ఫెక్ట్గా ఉంచి అక్కడ కూర్చుని లలిత కూడా ఎక్కడా తేడా లేకుండా స్పష్టంగా అలాగా దాన్ని వింటూ దాని అర్థస్ఫురణ చేస్తూ దాంట్లో లీనమైతే నలభై ఒక్క రోజుల్లో వాళ్ళకి అద్భుతమైన పాత ఏర్పడుతుంది.
నలభై ఒక్క రోజు ఒకే సమయానికి చదవాలి, ఒకే ప్లేస్లో కూర్చుని చదవాలని కొన్ని విన్నానండి, ఇవి నిజమా?
అంటే అవన్నీ మనకు కుదుర్చుకున్న తర్వాత వేరు, కానీ ఇనీషియల్గా అలా అన్నీ కుదరడం కష్టం కాబట్టి మనకు దైవం మీద భారం పెట్టి మనం యోగ్యమైన ప్రదేశంలో కూర్చుంటాం, మనకు అనుకూలమైన సమయంలో మనం కూర్చుంటాం.
తప్పులు చదివేస్తామేమోనని ఒక భయం కూడా.
లేదు, అందుకనే నేను నా అది ఆడియో అంతా పెట్టాను. మీకు కూడా కావాల్సి ఉంటే మీకు మీ దాంట్లో ఇస్తాను, మీరు వేసుకోండి.
తప్పకుండా ఇవ్వండి,
మీ దాంట్లో స్పష్టంగా ప్రతి అక్షరం ఎలా అంటే ఆ అక్షరం పలికేటప్పుడు కంఠంలో నుంచి వచ్చేదా, తాళువులో నుంచి వచ్చేదా, దంత్యాల నుంచి వచ్చేదా, నాసికం నుంచి వచ్చేదా, ఓష్ట్యం నుంచి వచ్చేదా, ఇలాగా పెదాలు, ముక్కులు, అలా దంత్యములు, ఓష్ట్యములు, తాళువులు, కంఠములు అని అంటారు కదా.
తప్పకుండా.
సో అలాగా అచ్చులు హల్లులు అన్నీ విభజన ఉంది కదా.
అవును,
ఆ అక్షర సముదాయం అంతా ఎలాగ ఎక్కడ టచ్ చేస్తే ఎలా పలుకుతుందో, హృదయ స్పందనతో ఎలా పలకాలో నేను చేశాను. అదొకసారి మీకు కూడా ఇస్తాను, మీ దాంట్లో కూడా మీరు వేయచ్చు, ప్రమోట్ చేసి.
తప్పకుండా చాలా ఉపయోగపడుతుంది అది.
అలా రోజులో ఒక ఇరవై నాలుగు నిమిషాలు ప్రతిరోజు పఠించాలి.
ఇరవై నాలుగు గంటలు ఇచ్చారు కదమ్మా, గంటకు ఒక్క నిమిషం మనం ఇస్తే అరవై నిమిషాలు గంటలో, యాభై తొమ్మిది నిమిషాలు మనదే, ఒక్క నిమిషం తీద్దాం. అలా ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు నిమిషాలు తీస్తే ఎంతైంది? ఒక ముహూర్తం అంటారు దాన్ని, దాన్ని ఒక ముహూర్తం అంటారు.
ముహూర్తకాలం అది.
ఇరవై నాలుగు నిమిషాలు. ఆ ఒక్క ముహూర్తం మనం దైవంతో కూర్చుంటే ఎంత గొప్ప ఇది.
మండలం పాటు లలిత సహస్రనామ పారాయణ చేస్తే ఖచ్చితంగా అంటే దివ్యమైన అనుభూతి.
తప్పకుండా. ఇప్పుడు వాళ్ళకి రాలేదనుకోండి, ఇప్పుడు ఏం తెలియదు అనుకోండి, పుస్తకం కూడా పెట్టుకోవద్దు, నాది ఆన్ చేసి వాళ్ళు పెట్టుకుని చక్కగా అలా వింటూ దాంట్లో రెవలవుతూ పోతుంటే నలభై ఒక్క రోజులు అలా వింటూ వెళ్ళిపోమనండి. చూడండి ఎంత రిజల్ట్ వస్తుంది. లోపల వాళ్ళకి తెలియని ఒక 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 క్లారిటీ వస్తుంది, ఒక పాత ఏర్పడుతుంది, సరైనటువంటి బాటలోకి వాళ్ళు పయనిస్తారు.
అంటే ఈ విషయంలో ఆడవాళ్ళకి కాస్త అడ్డంకి ఉంటుంది. అప్పుడు మరి లలిత అసలు
ఆ రెండు మూడు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఉంటుంది కదా, ఐదో రోజు స్నానం అయిపోతుంది, హాయిగా చేసుకోవచ్చు, ఇబ్బంది.
అది తప్పించి ఐదు రోజులు
ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు మానసిక స్థితి కూడా ఇదిగా ఉండదు, ఆ పెయిన్కి, బాడీ దీనికి అవన్నీ ఉంటాయి పాపం.
ఫ్లక్చుయేషన్, మూడ్ స్వింగ్స్
ఆ టైంలో మనం బాధ, దైవం కూడా ఆ టైంలో అక్కర్లేదని చెప్పారు మన వాళ్ళు, అందుకే కదా హాయిగా ఒంటరిగా ఉండమని.
అవి తప్పించి మిగతా సమయంలో అలా కొనసాగించవచ్చు.
హాయిగా చేసుకోవచ్చు, హాయిగా
కొంతమంది రింగ్ టోన్స్గా పెట్టుకుంటారండి lalitha sahasranamam, ఇది సరైనదే అంటారా?
అంటే ఇంక ఇప్పుడు ఇది ఇంకా మనం ఏం చెప్పాలి అంటే బయటకు వచ్చిన తర్వాత ఎవడికి ఇష్టం వాడిది,
అవి రహస్యనామాలు, మీరు అలా ఎలా పడితే అలా వాటిని వినియోగించొద్దు, అది తప్పు అని చెప్తూ ఉంటారు.
that's okay అన్ అంటారు. కానీ నేనేమంటానంటే అట్లీస్ట్ వెళ్ళనివ్వండి, పోనీ ఏదో ఒకటి వెళ్ళింది కదా, వెళ్తూ ఉంది, అదైనా ఏదైనా ప్రభావం చూపుతుందేమో చూద్దాం.
ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇలా ఒక్కొక్క నామాన్ని ఎంచుకుని ఇలా అమ్మవారు ఇది క్యూర్ అవుతుంది అని చెప్పి చేస్తూ ఉంటారు లలితలో.
అవును, కొన్ని ఉన్నాయి దాంట్లో ఉన్నాయి, అదే చెప్పాను కదా, it's complete Lalitha. Gamma వేవ్స్ని activate చేయగలిగే మంత్రం అంటే ఈ సృష్టిలో ఒక సిద్ధులు, యోగులు, సమాధిస్థులైన వాళ్ళకి మాత్రమే పొందగలిగేది. ఒక్క లలితలో మాత్రమే ఆ గామా వేవ్స్ని యాక్టివేట్ చేయగలిగే శక్తి ఉందని అంటే ఇంకేం చెప్తాం మనం దానికి, ఏం వర్ణన.
దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు అయి ఉంటుందా మీరు ఈ ప్రయాణం సాగించి?
నేను పద్నాలుగున్నర సంవత్సరాలప్పుడు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. అంటే మా అమ్మ పంపించింది నా పద్నాలుగున్నరకి. వేద పాఠశాల వెళ్ళి అక్కడి నుంచి అది కాదు నేను ఇలా వెళ్ళాలని రిషికేశ్ వెళ్ళి తిరిగి గురువుల్ని చూస్తూ చూస్తూ దయానంద స్వామి దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు పద్దెనిమిది ఏళ్ళు అయింది. ఇది అదొక పెద్ద మజిలీ జరిగింది. సో పదిహేడు ఎండ్ అవుతూ పద్దెనిమిది ఆరంభంలో స్వామివారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ నుంచి వారితో ఉండి అధ్యయనం చేసి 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 వారు నన్ను విశాఖపట్నం పంపారు. వెళ్ళు, నువ్వు అధ్యయనం చేస్తూ స్వాధ్యాయం చేస్తూ పది మందికి చెబుతూ నేర్చుకోవాలన్నారు. ఆయన పది మందికి టీచ్ చేయలేదు, పది మందికి చెప్పడంలో నువ్వు చాలా నేర్చుకుంటావన్నారు ఆయన.
అందుకే చెప్పడం అనేది, వక్తృత్వం అనేది మన వ్యక్తిత్వాన్ని సంస్కరించుకునేదానికి. వక్తృత్వం అంటే పది మందిని సంస్కరించడం కంటే వక్తృత్వంతో నీ వ్యక్తిత్వాన్ని సంస్కరించుకునేదానికి మాట్లాడతా అది.
మనల్ని మనం కరెక్ట్ ఆ మాట.
సో అలాగా ఆయన బోధించి పంపారు, అలా సూచనిచ్చి పంపారు. అలా వెళ్ళడం, అలా అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు వారి దగ్గర నుంచి నేను బయటకు వచ్చాను. వారు పంపిస్తే బయటకు వచ్చాను. విశాఖపట్నం వచ్చాను, అటు తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీళ్ళు పట్టుకున్నారు.
<laughs>
అంటే అమ్మ ఇక్కడ పెట్టాలని ఉంది అంతే, నాకేం ఒక ప్లేస్ మీద ఇక్కడ ఇదేం లేదు. అలా అయిపోయింది, ఇలా వచ్చింది.
మీ సొంత ఊరు పుట్టి పెరిగిందంతా <laughs> అంతేనా?
సొంతమే ఉంది. పుట్టింది నెల్లూరులో పుట్టాను.
ఎక్కడుంటే అదే నెల్లూరు.
సొంతం బంధం రెండూ లేదు. అందుకని అంటాను బంధాలు లేవు, దందాలు లేవు.
<laughs> మీ చిన్నతనం స్నేహితులు కానీ ఎవరైనా కలిసే ప్రయత్నం?
తెలుసు, ఉంటారు, ఉన్నారు, అప్పుడప్పుడు ఎప్పుడైనా మాట్లాడతారు, కలుస్తారు, ఎక్కడైనా కలిస్తే కలుస్తారు. చాలా రేర్.
ఆశ్చర్యం వ్యక్తం చేస్తారా మీరేంటి ఇలా అని?
వాళ్ళ అలా లేదు, వాళ్ళు చాలా నన్ను అప్రిషియేట్ చేస్తారు. అంటే వాళ్ళకు కూడా ఒక దారి బాట ఇది కదా, అంటే ఆ విలువ ఉన్నవాళ్ళు, ఆ దాంట్లో ఉన్నవాళ్ళు.
నిజం. అవును.
కొంతమందికి అది తెలీదు, ఓ స్వామీజీ ఓకే అంటారు, అంటే నన్ను గౌరవిస్తారు, నన్ను నన్ను ఇష్టపడతారు, గౌరవిస్తారు. కానీ వాళ్ళకి ఈ పాత్ దీని తాలూకా ఇది తెలియకపోతే వాళ్ళకి తెలియదు కదా కొంతమంది. అండ్ చాలామంది చాలా అప్రిషియేట్ చేస్తారు, వింటుంటారు, నాది ఫాలో అవుతారు సిన్సియర్గా.
ఓ, చిన్నప్పుడు ఎప్పుడైనా ఊహించారా స్వామీజీ మీరు ఇలా ఉంటుంది నా బాట అని?
నాకు అసలు ఇష్టం లేదమ్మా ఇది, ఈ పాతే ఇష్టం, ఊహించడం ఏంటి, దీనికి విరోధంగా ఉండేవాడిని నేను.
<laughs> Pure opposite.
లౌకికంగా ఒక క్రికెట్ ప్లేయర్ని, క్రికెట్ అంటే ఇష్టము, క్రికెట్ బాగా ఆడేవాడిని, అప్పుడే అండర్ ట్వెల్వ్ ఆడాను నేను, అలాగా ఉండేది.
అబ్బో.
నాదంతా వేరే అవుట్లుక్, నా పర్స్పెక్టివ్గా వేరే పర్స్పెక్టివ్. మా అమ్మకి ఒక స్ట్రాంగ్ ఇది, ఇలా ఇలా వెళ్ళాలి వీడు అనేటువంటిది ఉంది. ఆవిడ చెక్కింది, మలిచింది. మా నాన్నగారు ఏంటంటే, మా నాన్నగారు ఏమి ఇప్పుడు ఇంటర్ఫీర్ అవ్వరు మా అమ్మ దాంట్లో. మా అమ్మకి చాయిస్ ఇచ్చారు నా విషయంలో. సో ఆయన ఆవిడికి సపోర్ట్ చేశారు అంతే, అదే పెద్ద విషయం. సో వాళ్ళిద్దరు అలా చేశారు. నా గురువు పాదాల దగ్గరికి నేను వెళ్ళి పడ్డాను. నా జీవితంలో అదొక అదే ఒక పెద్ద మలుపు నా జీవితానికి. అంటే యోగ్యమైన గురువు, ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి పడ్డాను.
అది పూర్వజన్మ సుకృతం
లేకపోతే ఎక్కడికో ఎక్కడికో వెళ్ళుంటే వాళ్ళు అది చెప్పి ఇది చెప్పి వాళ్ళ స్వార్థము, వాళ్ళ అహంకారము, వాళ్ళ ఈర్ష్యాద్వేషాలకి నేను బలైపోయి నా జీవితం అలా అయిపోయి నేను ఇంకో అదే భావజాలంతో, that would have been a different journey, వేరేలా ఉండేది.
ఖచ్చితంగా.
బట్ నా నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఒక ఒక మహర్షి చేతిలో పడ్డాను, ఒక గొప్ప యోగ్యమైన గురువు చేతిలో పడ్డాను. దయానంద సరస్వతి స్వామీజీ ఆయన నిజంగా దయకి ప్రతిరూపమైన, జ్ఞానంలో పరాకాష్ఠ, జ్ఞానము విజ్ఞానము. అలాంటి ఒక గురువు దగ్గర నేను ఉండడం నా అదృష్టం. అది నా ఏ జన్మ అదృష్టమో తెలియదు. ఆయన నన్ను అనుగ్రహించి నన్ను ఎంతో ప్రేమించేవారు. ఆయన నన్ను రాజా అని పిలుస్తారు, ఆయన నోరారా.
చాలా నిజంగా ఈరోజు అలా ఉన్నానంటే ఆయన పిలుపే అది. ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన పిలుపు, మా అమ్మ నాన్న అనుగ్రహం, తల్లి తండ్రి.
వారి ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉండనే ఉంటాయి. వెంటనే రక్షణ అనేది.
నాకు అదొక ఆనందాన్ని కలిగించేది ఎప్పుడు జీవితంలో. సో అలాగా ఒక ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చాను. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి లెక్క వేస్తే ఇప్పుడు అదొక ఆరు సంవత్సరాలు, ఇదొక ఇరవై ఐదు, ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ ప్రయాణం. ఏది సమాజంలో సమాజంలో ముప్పై ఒక్క సంవత్సరాలు ఆధ్యాత్మిక ప్రయాణం సాగింది.
ముప్పై ఒకటి
అంతకుముందు పద్నాలుగున్నర అంటే నాకు డెబ్భై రెండు, పద్నాలుగున్నర అంటే ఎనభై ఆరు, ఎనభై ఏడు నుంచి తొంభై నాలుగు వరకు ఆ ప్రయాణం అలా సాగింది.
ఏడు
అంటే ఇంచుమించు అదొక ఏడు, ఇదొకటి, ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ముప్పై తొమ్మిది ఏళ్ళు,
ముప్పై తొమ్మిది ఏళ్ళు అయిపోతుంది సుమారుగా. ఇంకా ఒక్క సంవత్సరం అయితే నలభై ఏళ్ళు.
నలభై ఏళ్ళు. నాకు ఇప్పుడు యాభై మూడు
అలా లేరు స్వామి, యాభై మూడు అనుకోవట్లేదు.
యాభై మూడు యాభై మూడు వెళ్ళిపోతుంది. రేపు నవంబర్ ఫస్ట్ వస్తే యాభై నాలుగుకి వస్తా. ఫస్ట్ నవంబర్ ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు, యాభై మూడు దాటి యాభై నాలుగుకి వస్తా. ఇంకా తర్వాత డెబ్బై రెండేళ్లే నేను ఫిక్స్ చేసుకున్నా ఉందామని, అంతే.
అంత మాట అనకండి.
ఎందుకంటే కాదు కాదు మనము ఎంతకాలం ఉన్నా దీనికి ఏమీ పరిధి లేదు, దీనికి ఇది లిమిట్లెస్, ఇది దీనికి ఏమి అసలు అంతు పొంతు ఉండదు. నా టార్గెట్ ఏంటంటే వందేళ్ళు బతకడం కాదు, మనము ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. మన డిసిప్లైన్డ్ వే ఆఫ్ లైఫ్ స్టైల్లో హెల్దీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హార్మోనీతో ఉండాలి. ఇది మూడు నేను ఎప్పుడు కోరుకుంటా. ఉదయం లేవగానే సూర్యుని చూసి చెప్తా, హెల్దీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హార్మోనియస్గా ఉండాలి, హార్మోనీ సమతుల్యతతో ఉండాలి. ఈ మూడు హెచ్లు వస్తే వాడు హీరో,
లైఫ్లో ఇంకంతే, అంతకన్నా ఏం కావాలి?
ఇంకంతే అంతే కదా. హెల్దీగా ఉండి హ్యాపీగా ఉండి మంచిగా ఉదయం లేవగానే ఏదో ఫ్రెష్గా ఆనందంగా లేస్తూ, పడుకునేటప్పుడు కూడా అబ్బా ఈరోజు అద్భుతంగా ముగించింది నా రోజుని ఆనందంతో అలాగ అలా అమ్మని అలా అనుకుని పడుకుని, ఉదయాన్నే లేచేటప్పుడు అబ్బా ఈరోజు లేవాలి నేను, ఈరోజు ఏదో చెయ్యాలని ఒక ఒక ఇల్యూమిండ్గా లేచి ఒక లైట్నింగ్ తోటి అలా ఉండడం అంటే ఎంత అదృష్టం అది. ఈ సురోమని అబ్బా ఈ రోజంతా అది దరిద్రం అయిపోయిందని అలా తిట్టుకుంటూ పడుకుని ఉదయం లేచేటప్పుడు మళ్ళీ లేవాలా అని చికాగ్గా లేవడం అది నరకతుల్యం కదా.
చాలా మంది జీవితాలు.
నా అభిప్రాయం హాయిగా పడుకునేటప్పుడు మంచం ఎక్కేటప్పుడు బా ఈరోజు ఎంత బాగా గడిపాను నేను అనుకుని హ్యాపీగా పడుకోవడం. అందుకే నేను చాలామందికి అంట, భార్యాభర్త ఉంటే భార్య కానీ భర్త కానీ ఇద్దరు ఒకరినొకరు అప్రిషియేట్ చేస్తూ, ఏదో బెడ్ షేరింగ్ కాదది, మైండ్ షేరింగ్ ఉండాలి కదా. బెడ్ షేరింగ్ ఏముంది, జంతువులు కూడా ఉంటాయి, అది కాదు. That's that's also okay, acceptable. కానీ మైండ్ షేరింగ్, ఒకరినొకరు అప్రిషియేట్ చేసి ఒకరి కోసం ఒకరు నిలబడేలాగా, ఒకరినొకరు అర్థం చేసుకునేలాగా, ఒకరినొకరు మంచిగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ రేపు ఇంకా బాగుండేలాగా ఒకరినొకరు బ్లెస్ చేసుకుంటూ విష్ చేసుకుంటూ అలా పడుకున్నారనుకోండి, ఎంత ధైర్యం అది.
హ్మ్. చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
నేను నేనున్నాను అనుకుంటే నాకు ఆ ఆపర్చునిటీ లేదు కదా.
హ్మ్.
నేనేంటంటే అమ్మవారిని ఎలా పట్టుకుంటా, తలగడ, అమ్మ ఇది నీ ఒడి, నేను పడుకుంటున్నా, ఈరోజు అద్భుతంగా గడిపావు, నాకు గొప్ప ఆపర్చునిటీ ఇచ్చావు, ఈరోజు అంతా హ్యాపీగా గడిపాను.
హుహు. ఆ! ఆ! హ్మ్.
నేను రోజు నా చేత్తో పెట్టాలి, పది మందికి పెడుతుంటా. ఎందుకంటే తిండి లేకుండా కష్టపడ్డా నేను నా జీవితంలో. భోజనం దొరక్కపోతే ఎంత కడుపు రగిలిపోయేదో అంత కడుపు ఆకలిని నేను అనుభవించాను.
క్రోషం వచ్చేస్తుంది. అవును.
అప్పుడు నేను కోపం వచ్చి నేను కోటి మందికి భోజనం పెడతానని చెప్పి అనుకున్నా కోపంతో.
హ్మ్. హ్మ్.
కానీ అది చేయగలుగుతున్నా, అమ్మవారు ఏదో సపోర్ట్ చేస్తూ ఉంది, చేస్తున్నా.
ఉన్నారు. హుహు. హ్మ్.
కాబట్టి నేను ఖాళీగా ఉండను, ఏ రోజు కూడా ఏదో ఒకటి చేసి పది మందికి పెట్టాలంతే. అలా పెడుతూ ఉంటా. నేను అనుకుంటుంటా, ఈ చేత్తో పెట్ పెట్టే చెయ్యి ఇచ్చావు.
హ్మ్.
మా అమ్మమ్మ తాలూకా తల్లి, మా అమ్మమ్మ వా వాళ్ళమ్మ అంటే మా అమ్మమ్మ అమ్మ.
హ్మ్. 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 హ్మ్.
సో ఆవిడ ఎప్పుడు అనేది, నేను చిన్నపిల్లాడిని, వీడిది పెట్టే చెయ్యే కానీ పట్టే చెయ్యి కాదు వీడిది అనేది ఎప్పుడు.
ఓహ్! అమ్మ ఆశీర్వాదం. హ్మ్.
నాకు ఆవిడ చాలా సిద్ధురాలు. ఆవిడ భర్త చిన్నప్పుడే పోయారు.
ఆహా! హ్మ్.
ఆవిడ అలా ఉండిపోయి అలాగా ముండనం చేసుకుని ఆ వస్త్రం వేసుకుని ఆ కాషాయ రంగు లాంటిది ఓ మట్టి రంగుతో ఉంటుంది అది వేసుకుని బొగ్గులు పొయ్యిలో వండుకోవడం, అలా ఒక పద్ధతిగా బతకడం, ఒక ఒక నిష్ఠతో అలాగా బ్రతికిన ఒక ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైనా సరే ఆవిడ ఆవిడ నన్ను ఎత్తుకోవాలంటే బట్టలు వేసుకోకూడదు, చిన్నపిల్లలం కదా, రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాం, బట్టలన్నీ ఇప్పేసి ఆవిడ బట్టలు ముట్టుకోకూడదు, మళ్ళీ ఆవిడకి మడి ఏవో దానికి ఏవో ప్రాబ్లమ్స్, అలా ఎత్తుకునేది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆవిడ తినిపించేది, ఆవిడ వంట అంటే ఇష్టం నాకు.
<chuckles>
వీళ్ళు ఎవరు పెట్టినా తినేవాడిని కదా, ఆవిడ చాలా బాగా చేస్తుంది బొగ్గుల పొయ్యిలో.
ఓహ్!
సో అలాగా ఆ చిన్న ఊహ ఉండేది నాకు.
హ్మ్. హ్మ్.
ఆవిడ అనేదట వీడిది పెట్టే చెయ్యి పట్టే చెయ్యి కాదు వీడిది అని. సో అలాగా ఒక అద్భుతమైన అనుగ్రహం అమ్మ ఇచ్చింది, చేయగలిగాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆహ్లాదంగా ఉన్నాను, ఒక హార్మోనీతో ఉన్నాను.
హ్మ్.
ఈరోజు నీ దయ కదా, నువ్వు లేకపోతే ఏంటని ఆ తలగడ దగ్గర అలా అమ్మవారి పాదాలు అనుకుని అలా అనుకుని ఆవిడ ఒడిలో తల పెట్టుకుని హాయిపడుకుంటాను.
ఆహా! ఎంత <unintelligible>
ఉదయం లేస్తా, లేపుతుంది ఆవిడ. లేవగానే హాయిగా కూర్చుని ఈ ఈ ఈ సృష్టి యొక్క దివ్యమైన మహాశక్తి రూపం అమ్మ కదా, అంత శక్తిని ఆస్వాదిస్తా, ఆనందిస్తా, అద్భుతంగా ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఈరోజు లేపావు ఇదిగో ఇది అని హాయిగా ఉంటాను. ఏవేవి నాకు డౌన్లోడ్ అవుతుంటాయో అక్కడి నుంచి అవన్నీ రాసుకుంటా.
ఓహ్!
ఉదయాన్నే కూర్చుని రాసుకుంటాను, అన్నీ నేను చూసుకుంటాను.
హ్మ్.
చూసుకుని దాన్ని మళ్ళీ రీసెర్చ్ చేస్తాను. ఇది నిజంగా ఎక్కడైనా ఉందా, లేదు ఊరికి నేను నా కపోలంలో ఊరికి పుట్టేసిందా, ఏదో ఇష్టం వచ్చినట్టు ఏదో ఊహి ఊహకు పుట్టిందా, లేకపోతే దీనికి ఒక ప్రామాణికత ఉందా, దీన్ని మనం ఇలా చేయొచ్చా అని అన్నీ నేను బేరీజు వేసుకుంటా మళ్ళీ.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
అది ఎంత గొప్ప జీవితం అది చెప్పండి.
హ్మ్.
అలా భార్యాభర్త కూడా పెళ్ళైన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా ఎంత ఒకరికొకరు ఆ మైండ్ షేరింగ్తో ఆ మైండ్ని ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుని, ఒకళ్ళకొకళ్ళు నిలబడి, ఒకళ్ళకొకళ్ళు భరోసా ఇచ్చి, ఆనందాన్ని ఇచ్చి, నీకు నేను ఉన్నాననే ఫీలింగ్ ఇద్దరు ఒకరికొకరు కల్పించుకుని, అది కదా నిజమైన బంధం అనేది, అనుబంధం అనేది.
అంతకంటే అదృష్టం.
సో అలాగా ప్రతి మనిషి అలా హాయిగా ఉండాలి, అలా చెందాలి అనేటువంటి.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.